కాశీ పత్రం గురించి చెప్తూ శాస్త్రంలో ఒక మాట అంటారు అసారే కలు సంసారి సారమేత సేవనం ఈ నాలుగు దుర్లభములు ఇవి ఎవరికి దొరికేవి కావు అసారే కలు సంసారి అసారమైనటువంటి సంసారం చాలా సారవంతంగా ఉన్నట్లుగా అనిపిస్తుంది అప్పు ఇందులో ఎంత అంద ఉందో ఎంత సంతోషం ఉందో ఎంత అనువక్తి ఉందో ఎన్ని అనుబంధాలు ఉన్నాయో అనిపిస్తుంది కానీ చిట్ట చివరికి దీని వలన వనగూడేటటువంటి ప్రయోజనము వేదాంత కోణమునందు ఏమీ ఉండదు కారణం ఏమి అంటే ఒక్కటే కొంచెం అలా ఎందుకన్నారు అన్న దాన్ని జాగ్రత్తగా పట్టి గమనించవలసి ఉంటుంది ఏదో నిత్సాహపరచడం కోసం అని చెప్పి మాట చెప్పడం ఆ వియోక్తి కాదు కలు సంసారీ మనకి సుఖము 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 ఈ మాట పట్టుకుని నేను పొరలాడుతుంటాం ఈ సుఖము అనేటటువంటిది మనకి అనుభవంలోకి రావాలి అంటే దేని వలన రావాలి దుఃఖము వలన వస్తుంది అది వేదాంతంలో పెద్ద విచిత్రం ఎందుచేత అంటే మీరు చూడండి సుఖము ఎప్పుడు అనుభవిస్తాం మనకి అవతల వ్యక్తి ఎందు ప్రేమైనా అనుకూలించాలి లేదా జరిగినటువంటి సందర్భం మనకి అనుకూలంగా ఉంది అనన్నా అనిపించాలి అప్పుడే కదా సుఖంగా ఉన్నామన్న భావం దీన్ని శాస్త్రం అండి సూర్యోదయానికి అడ్డు వచ్చి తప్పుకున్న చెట్టు కొమ్మ సూర్యోదయం అవుతూ ఉంటుంది వహిస్తూ ఉంటారు ఎవరో ఒక నిలబడ్డారు చూడాలనిపించింది అలా బాలభానుడు అంత ఎంత చక్కటి బింబో చూడాలని పెంచింది కానీ చెట్టు కొమ్మలు అడ్డొచ్చాయి అరే ఈ చెట్టు కొమ్మలు అడ్డొచ్చాయి ఎలా సూర్యుడి దాని వేసి ఇక్కడ ఇలా తప్పుకున్నాయి బాలబింబం తరపడింది అబ్బా ఎంత బాగున్నాడో సూర్యుడు అన్నాడు నిజానికి అలా అనకూడదు సూర్యోదయ సమయంలో కానీ ఎంత చక్కగా ఉందో అన్నాడు వెంటనే మళ్ళీ ఆ కొమ్మలు మూసుకుంది ఏ కొమ్మలు సూర్యబింబ దర్శనానికి కారణమయ్యాయో ఆ కొమ్మలే మళ్ళీ సూర్యబింబ దర్శనం కాకుండా అడ్డుపడ్డాయి కానీ అంటే అదే సంతోషాన్ని కల్పించాయి అదే దుఃఖాన్ని కల్పించాయి అలాగే సంసారమున ఉండేటటువంటి అనుబంధములన్నీ అలాగే ఉంటాయి మీరు బాగా ప్రేమించారు అనుకోండి ఒకరిని వారు ఉంటారా జగత్ కంటేనే జాయితే గచ్చతే ఇది జగత్ వెళ్ళిపోవాలి మహాపురుషులు వెళ్ళిపోయారు శరీరములతో ఉండకుండా చంక్రభగవత్వాదు వెళ్ళిపోయారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు వెళ్ళిపోయారు చంద్రశేఖర భారతీ స్వామి వారు వెళ్ళిపోయారు శరీరములు వెళ్ళిపోతాయి అది ఉండాలని కోరుకోకూడదు కూడా రాక్షసత్వం అవుతుంది శరీరమునందు ఆ వెళ్ళిపోతుందన్న సత్యమును ఊహి చేసుకోవడమే మంచిది కాబట్టి వెళ్ళిపోతాయి శరీరాలు వెళ్ళిపోయే శరీరములతో ఆదాత్మ్యత పెట్టుకున్నాను అనుకోండి అబ్బా నాకు ఫలానా వ్యక్తి ఉండడం వల్ల ఎంత గొప్ప ఆనందమో అనుకున్నాడు అనుకోండి ఉంటాడు ఆయన కుదరదు వెళ్ళిపోతాడు ఆయన వెళ్ళిపోతే ఏమవుతుంది ఇప్పుడు దుఃఖం ఒక కారణం అవుతాడు అలాగే ఒక ఆయన ఉండడం మనకి ఇష్టం లేదు కానీ ఆయన ఉండకుండా చేయడం దోషం ఆయన ఉన్నాడని బాధపడ్డమే దోషం కాబట్టి ఏది సుఖమును కల్పించిందో అదే దుఃఖమును కూడా కల్పిస్తుంది ఉంటుంది సంసారమునందు ఉండేటటువంటి లక్షణం ఏంటంటే ఏ ఒక్కటి అన్ని వేళ కేవలము సుఖకారకములు కావు ఇంట్లో వస్తువులు కానివ్వండి అనుభవించే సుఖాలు కానివ్వండి అథవా బిడ్డలు కానివ్వండి ఎవరైనా సరే ఎందుకని ఒక్కటే శాస్త్రంలో ఒక మాట అంటారు మనిషి ఎప్పుడు ఏం కోరుకుంటాడంటే ప్రస్తావన నందు తోడు అడుగుతాడు ఒక ప్రయాణం చేస్తున్నాడు అనుకో పక్కన ఏమైనా ఉంటే బాగుండు అంటూ అది ఒక అలవాటుగా ఉంటుంది ఎప్పుడూ ఒకరితో ఉండాలి ఎందుకంటే పుట్టుక నుంచి అది రక్షణ అమ్మ కడుపు నుంచి బయటకు వచ్చినప్పుడు అమ్మ పక్కన ఉంది ఆ తర్వాత చాలా చాలా అనుబంధాలు వచ్చాయి ఎప్పుడు ఎవరో ఒక ఉండాలని కోరుకుంటాడు చాలా పెద్ద నిర్ణయం ఎప్పుడు కలుగుతుందంటే దీన్ని జీవుడు విడిచిపెట్టిన ఉత్తర క్షణంలో అందరూ ఉండి కాయము వీడి జీవు ఇది కంపిత చిత్తూ నాయనందన నంది భస్మమౌ తలు కాయము వీడిరాడు కదా చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర ఏడుస్తుంది ఇది విడిచిపెట్టి వెళ్ళిపోయే సమయం ఆసన్నం అవుతుంది ఇందు నుంచి జీవుడు ఉత్క్రమణవుతుంటాడు పైకి లేచిపోతుంటాడు లేచిపోయి బయటికి వస్తాడు బయటికొచ్చి చూస్తాడు కల్లరి బొమ్మయ్ కాయం బుధొల్లా ఇంటి దొంగలు పోడుకు ఆ కొడుకు ఇంటి దొంగ లాంటి వాడు వాడు ఆ తర్వాత నాన్నగారి డెత్ సర్టిఫికేట్ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ పట్టికెళ్ళి అన్ని తన పేరు మీద మార్చుకుంటారు వాడు ఇంటి దొంగ అన్నప్పుడు తెలుస్తుంది ఇది కల్లరి బొమ్మ ఒక ఎన్నో నల్లా దీనికి ఎన్ని పేరు లేదు ఎన్ని పోవడంలో ఎంత అల్లది ఆకలి ఇది కాలిపోయింది పోయింది చూస్తూ ఉంటారు తనే పోయింది అరే ఇవన్నీ వెళ్ళిపోయి పోయి తోడే వస్తారు కాయము వీధి జీవుడితి కంపిత చిత్తా బలిపడి వెళ్ళిపోతుంటే కంబోజిని భాష్మౌ కలిత దుఃఖ మహాంభు సు పత్ని ఏడుస్తూ గుమ్మం దగ్గర నిలబడిన భార్య కాని కడుపున పుట్టిన బిడ్డలు కాని ఎవ్వరూ రావు ఇక ఆ అనుబంధం ఆ జీవుడికి ఆ శరీరంతో ఉన్నది అక్కడతో తెలిపోయినది నాన్నయారేని వెళ్ళిపోయారు ఆయనే వెళ్ళిపోయారు గణచంద్రేడు వెళ్ళిపోయాడు ఆయన ఎందు ఎవరెవరు ఏ అనుబంధములను ఆరోపించారో ఆరోపణలన్నీ తిందట అప్పుడు ఏంటి మిగల్చుకొని వెళ్ళినట్టు వీటితో పెట్టుకున్నవన్నీ ఏమైనట్లు ఏమీ పట్టుకురాలేదు జీవుడికి కాబట్టి అది అసారే కలు సంసారే నీ జీవుడికి సారవంతం చెయ్యలేదు నువ్వు పెట్టుకున్న ఏ అనుబంధము నిన్నీక ఉద్ధరణ హేతువు కాలేదు ఈశ్వరుడితో పెట్టుకున్నది భక్తులతో పెట్టుకున్నది నీకు ఉద్ధరణ కారకం అది సంసారము కాదు వికే అసారే కను సంసారే చాలమేత చతుష్టయం నానుదే సారవంతం మిగిలింది ఏది సారవంతమౌ శంకరవే ఒక చోట అద్భుతాన శ్రోత నుంచి అదొక్కటి ప్రతిరోజు ఒక బీ కాంప్లెక్స్ క్యాప్సూల్ తీసుకున్నట్లె ఆ శ్లోకాన్ని ప్రతిరోజు ఒక్కసారి పలచుకుంటే వెలుగుంటాడు ఆయన నార కిన్వా మీన ధనిన వాజికరి విత్రప్రేన రాజ్యేనకిన్ కిన్వా పుత్ర కలత్ర మిత్రపశి విద్ధిహేనకి ఏనకి జ్ఞాతంగురం సపతిరో త్యాధం స్వాత్మార్థం గుర్వాక్య శ్రవణం సంపాదించి తెచ్చినవి చాలా ఉన్నాయి ఏవి వస్తాయి తనతో అన్నిటికన్నా ముందాగిపోయేది ధనీన జీవితంలో లేచి ఉన్న సమయంలో చాలా భాగాన్ని కొరకు అత్యంత శ్రద్ధతో ఇచ్చించాడు ఐశ్వర్య సంపాదన కేవలం డబ్బంటే డబ్బని కాదు భోగస్థానములన్నీ ఏమయ్యా ఇవన్నీ ఏది కనీసం కనీసం కించిత్ కదలలేదు తాను అన్నిటినీ కదిలించి కమరిగా తెచ్చాడు ఇది నాది ఎక్కడి నుంచో తెచ్చి ఇంట్లో పెట్టాడు ఇప్పుడు అది ఆయన వెళ్ళిపోతున్నాడు కనీసం కదవదు అది కదలదు అదేమీ బాధ వ్యక్తం చేయదు ధనము రాదు కింవాణే ధనేన వాజి కవి గునులు ఈ రెండు అయితే వాహనాలు అసలు కావ్యశించి చూసుకుని వెళ్ళిపోతాడని అదేం చూడవు రాజ్యం గురించి ఏం చెప్పాలి కారే రాజుడు రాజ్యములువరే గర్వోన్నతిం పొందరే వారేరి శిబి మూట కట్టుకొని కోమం భూమిపై ప్రేరేనం కలదే శిబి ప్రముఖులం ప్రీతి యశ ప్రాపుల కోట్ల వలవంకల పరే కలభం భర్భవా అంటే పోతారు నేను భూమిపతిని అన్నవాళ్ళు కోట్ల కోట్ల మంది ఉన్నారు ఏడి పేడి కూడా లేదు చాలా మంది వెళ్తారు నాడు భూమిపతిని భూమిపతిని అన్నారు కాబట్టి ఇక భార్య పిర్యాలు స్నేహితులు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి ఆఖరి బయటికి దాంతో సంబంధం అంతా తెలియన అందరూ విడిపెట్టే శరీరమే తోడు రాదు అదే కాలిపోతుంది ఇక్కడ శరీరం ఇక్కడ వదిలిపెట్టేస్తాం కాబట్టి మరి ఏవీ నీ జీవుణ్ణి ఉద్ధరించేవి కావు నీ జీవుడితో వచ్చేవి కావు నీకు రక్షణ ఉద్ధరణ కల్పించగలిగేవి కావు దాని మీద మాత్రం జాగృతి ఎందు ఉన్నంత తాదాప్యత ఏ దాని ఎందుకు ఉండదు శంకర భగవత్ ఏదైనా చెప్పారు అంటే పరిశీలించు అని ఆయన ఉద్దేశ్యం జగద్గురు కనుక వరకు ఒక మాట మాట్లాడితే ఎలా మాట్లాడతానంటే నాలా ఊగదంపుడుగా మాట్లాడరాయన ఆయన ఒక్క పాపం చెప్తారు నాన్న బాగా విచారణ చెయ్యిమైన డబ్బు కోసం వెంటర్ వారు తిరుగుతున్నాయో జీవుడు వెళ్ళిన పొచ్చుకుందా జీవుడు కాశీకి వెళ్ళాడు జీవుడు జీవుడు శరీరాన్ని తీసుకుని దీన్ని ఉపకరణంగా తీసుకుని కాశీకి వెళ్ళాడు గంగమం గురిగాడు అది వస్తుంది అది వస్తుంది నీకు తోడుగా డబ్బు రాదు ఇప్పుడు డబ్బుని డబ్బుగా దాచుకునే ప్రయత్నం చేయకు డబ్బుని కాశీయాత్ర ఉపయోగించు ఉపయోగించుకోవడం నేర్చుకో కాబట్టి కిమ్మాన రాజ్యైన కిమ్మని శంకర రంగంలో ఎంత అసారమో సంసారం చెప్తున్నారు అసారే కలు సంసారే సారమేత చతుష్టయం కానీ ఈ అసారమైన సంసారమునందు ఈ శరీరంలో మనం ఉండగా వంతమైనవి మనని అనుగ్రహించగలిగినవి దాన్ని పైకి ఎత్తగలిగినవి ఏది ఓ విత్తనం నేర మీద పడింది అనుకోండి ఓ బండ మీద పడుంది అసలు మొలకెత్తడం సమస్యలేదు ఊషల క్షేత్రంలో పడుంది మొలకెత్త సారవంతమైన భూమిలో పడింది ఇప్పుడు దానికి ఒక నీటి చుక్క తగిలింది అనుకోండి అది నుంచి అంకురం పైకొచ్చి మహావృక్షలు అవుతుంది సారమీత చెటు మనకి లోపల ఉన్నటువంటి జీవుణ్ణి బాగా పోషించి భగవంతుడి నడిపించగలిగినవి నాలుగే నాలుడు సారమీత చతుష్టయం సారమీత చతుష్టయం మనకి లోపల ఉన్నటువంటి జీవుణ్ణి బాగా పోషించి భగవంతుడి వేతి నడిపించగలిగినవి నాలుగే నాడు సారమీత చతుష్టయం అది కాశ్యాం వాస పట్టణానికి వెళ్ళి కాశీ పట్టణంలో ఉండడం అంటే పట్టణానికి వెళ్ళి ఏదో కాశీపట్టణం చూశామని చెప్పి వెంటనే విడిపోవడం కాదు కాశీ పట్టణంలో ఉండాలి కాశ్యాం వాస కాబట్టి మీరు గమనించవలసిన మొదటి లక్షణం ఏమిటంటే మీరు వెళ్ళి చారన్న దాంతో సంబంధం లేకుండా మీరు వెళ్ళి ఉంటే చాలు అనుగ్రహించగలిగిన పట్టణం కాశీపట్నం పట్టణానికి వెళ్ళి ఏం చేశాడు ఆయన అదృష్టం వెళ్ళి ఆమె చేస్తే ఏమీ చేయలేదు కాశీలో ఉన్నారు అనుగ్రహం వస్తుందా పరిపూర్ణంగా వస్తుంది కాశీలోనే కాపరం చేసిన వాడు ఉంటాడు కనీసం కాశీ వెళ్ళి ఉన్నాను ఇన్ని రోజులు ఏం చేశాడు ఏమీ చేయలేదు వంట వాళ్ళని తీసుకెళ్లి పలహారం చేయించుకునేవాడిని మధ్యాహ్నం భోజనం చేసేవాడిని సాయంకాలం ఎవరో ఒక ఆయన చెప్పేది అని రాత్రి పడుకున్నాను ఇది ఇంకొక క్షేత్రానికి అన్నారు అనుకోండి మీరు ఉపయోగించుకోలేదని గుర్తు కాశీకి వెళ్ళిదా అన్నారు అనుకోండి అంటే అలా ఉండమని నా ఉద్దేశం కాదు కానీ కాశీకి వెళ్ళి అలా ఉన్నా చాలని చెప్పారు కాశ్యాం వాస కాశీలో ఉంటే చాలు కాశ్యాం వాసాశంగా సత్పురుషులతో సహవాసం ఉంటే ఎందుకని సత్పురుషుడు ఎటువంటి వాడు అంటే ఏనుగు పక్క మావటి వంటి వాడు ఏనుగు తొండడానికి ఒక లక్షణం ఉంటుంది అది ఎప్పుడు ఇలా ఎత్తుతూ ఉంటుంది ఇలా నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది ఆ పక్కన ఉన్న కొమ్మని ఇలా ఉంచుతుంది ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది ఏదో కనబడితే దాన్ని లాగుతూ ఉంటుంది మామిటి పక్కన నడుస్తున్నాడు అనుకోండి ఇలా తొండని తినప్పుడల్లా ఒకసారి ఇలా అంటాడు అంటే ఇలా దిప్పేస్తుంటాడు ఏమి పాడు చేయదు అలాగే మన మనస్సు కూడా ఏనుగు తొండలో ఊగుతుంటుంది ఎప్పుడు దేని ఎప్పుడు విడిపోదామా అని ప్రక్కన ఒక సత్పురుషుడు ఉన్నాడు అనుకోండి ఆయన ఇటు వెళ్ళలేడు ఆయన భగవంతుడి వేపుకి తిప్పుతాడు మావటి వాళ్ళ కాబట్టి సతాం సంగో ఒక సత్పురుషుడితోటి సహవాసము సతాం సంగో గంగా నది స్నానము గంగానది ముఖ స్నానము వేరు స్నానముయో అనేక రకాలు ఉంటాయి నేను మీతో తరచు మనవి చేస్తుంటాను విషయాన్ని నీళ్లు తీసి తలవించి పోసుకోవడం అనేటటువంటి ప్రక్రియ హీనాతిహీనమైనటువంటి ప్రక్రియ స్నానము అంటే నిజానికి మజ్జనము మజ్జనము అంటే తల మునిగేటట్టుగా నీటి ఎందు మునగాలి మునిగితే స్నానం చేశారని కాబట్టి గంగాభ నది యొక్క స్నానము శంభు సేవనం శంభు అంటే శంభావయతి ఇది శంభు మనకి సుఖము అన్న భావన్ని ఇచ్చేవాడు సుఖము ఇచ్చేవాడు శంభుమూర్తి అయితే అస్తమానం సుఖాలే ఇస్తూ వెళ్ళడం సాధ్యం అవుతుందా మీరు ఒకటి ఆలోచించండి అసలు దుఃఖ స్పర్శ లేని సుఖము మనుష్య ప్రాణికి ఉండదు ఎప్పుడూ సుఖమే అనుభవిస్తాను అన్నారనుకోండి ఒక్కనాటికి మనుష్యులుగా ఉండడానికి లేదు అని గుర్తు అందుకే మనుష్య శరీరంలోకి వస్తే శంకర భగవత్నాదు అంతటి వారికి భంగద్రవ్యాలు వచ్చింది రామకృష్ణ పరమహంస అంతటి వారికి రాచపుడు పుట్టింది రమల మహర్షి అంతటి వారికి సత్కోమా పుట్టింది జ్ఞాని దాన్ని సాక్షిగా చూస్తాడు శరీరమే పుండు పుండికి పుట్టిన పుండు అని తప్ప ఎప్పుడూ సుఖంగా ఉండడం కుదరదు ఎప్పుడూ సుఖంగా ఉండాలి అంటే కేవలము పుణ్యమే చేసి ఉండాలి కేవలము పుణ్యమే చేస్తే అసలు మనుష్యుడిగా ఉండడు దేవతగా ఉంటాడు కాబట్టి మనుష్యుడిగా ఉన్నాడు అంటే సుఖ దుఃఖములు రెండు అని అని గుర్తు పాపపుణ్యములు రెండు కానీ మరి ఎదగడం అంటే దుఃఖములకు సుఖములకు సాక్షిగా ఉండగలిగిన జ్ఞానిగా పెరగలగాలి ఆ జ్ఞానమును పొందాలి ఈశ్వరానుగ్రహంతో దానికి తొలిమెట్టు వైరాగ్యం ఏదో ఒక కుక్క కళేదనం మీద పెడుతుంది దుర్గంధం వచ్చి అని ఇలా ముక్క మూసుకుంటారు గాని కుంగిపోదు వెళ్ళిపోదు కుంగు కుంగు లేకుండా ఉండగలగడాన్ని వైరాగ్య సుఖము అంటారు దాన్ని నుంచి సుఖం ఇంకోటి మిగిలిన సుఖాలు సముద్రపు కవలా పిరిగి విరిగి పడిపోతాయి వైరాగ్య సుఖము కేవల సుఖం దాని ఎందు ఎందుకంటే ఇంకా కష్ట సుఖములు విండింటికి కూడా సాక్షిగా ఉంటారు తప్ప వస్తాయి పాపపుణ్యంలో వెళ్ళిపోతున్నాయి మంచిదే సాక్షిగా ఉంటాడు కాబట్టి ఆ వైరాగ్య సుఖము ఇచ్చిన వాడెవరో వాడు శంభుమూర్తి బాహ్యమునందు సుఖమిస్తాడు అసలు గొప్పదైనటువంటి వైరాగ్య సుఖాన్ని ఇస్తాడు దాని వల్ల మోక్షములకు కారణమవుతుంది జ్ఞానాభిభ్రావములకు రీతూ అవుతుంది కాబట్టి అది ఇవ్వగలిగిన వాడెవరో వాడు శంభు శంభు సేవనం శంభుమూర్తి అంటే నేనెవరో కాదు విశ్వేశ్వరుడు విశ్వనాథుడే శంభుమూర్తి కాబట్టి ఈ నాలుగు ఉన్నాయే ఇవి అసారమైనటువంటి సంసారమందు అత్యంత సారవంతముడు ఏ కాశ్యాం కాశీ కాశీకతంలో ఉండడం సతాం సంగో సత్పురుషులతో కలిసి ఉండడం ప్రయత్న పూర్వకంగా ఎందుకంటే మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి అసలు సత్పురుషుడు అన్న వాడికి మొదటి లక్షణం ఏంటో తెలుసండి సంగమనకు దూరంగా ఉంటాడు ఎందుచేత అంటే ఆయనకి అదంత పెద్ద ఇష్టం కాదు లోకంలో మీరు ఎప్పుడైనా గమనించారో లేదో మనిషి మనసుకి ఆలంబనం కావాలి అది ఎప్పుడూ కూడా ఏదో ఒక సుఖాన్ని అడుగుతుంది దాని పని ఏంటంటే మనసు దుఃఖాన్ని అడగదు నాకు ఇంజక్షన్ చేస్తే బాగుండు నా కాళ్ళు ములిపుచ్చుకుంటే బాగుండు నా పంచి మేకి పెట్టుకునే చిరిగిపోతే బాగుండు అలా ఏం అడగదు అది ఇంకో పంచి వస్తే బాగుండు నా కాళ్ళు ఎప్పుడూ ములి దిక్కకుండా ఉంటే బాగుండు నా ఒంటి మీద ఒక్క మత్సం పడకుండా ఉంటే బాగుండు అంటుంది అలా ఎప్పుడూ సుఖాలు కోరుకునేటటువంటి మనసుకి అత్యంత తేలికగా సుఖాన్ని కొనుక్కునే మార్గం ఏమిటో తెలుసా అండి పావ ఖర్చు లేకుండా భగవంతుడిచ్చిన విభూతిని వాడుకుని సుఖాన్ని అనుభవించడం అంటే పక్కవాడిని గురించి మాట్లాడతామంటాం పక్కవాడికి ఇదే కావాలి అందుకే మనుష్య ప్రాణి ఎప్పుడూ ఇంకొకరితో మాట్లాడుతూ ఉంటాడు మీరు చూడండి ఇప్పుడు కరెంటు పోయింది అనుకోండి దానికి అవసరం ఉన్న వాళ్ళు వెళ్ళిపోతే అర్థం దానికి అవసరం లేని వాళ్ళు ఇంకో చేద్దాం కుటుంబం విడిపోవాలి కాబట్టి అది ఎప్పుడూ సుఖాన్ని కోరుతుంది కాబట్టి ఏదో పొయ్యి మాట్లాడు మాట్లాడుతుంది ఇది సత్పురుషుడికి అసహ్యం ఆయనకి ఏం కోరుకుంటుంటారంటే ఏకాంతం భగవంతుడితో కలిసి ఉండాలి భగవద్భక్తులతో కలిసి ఉండాలి భగవత్ సంబంధం మాట్లాడాలి కారుద్ధంగా మాట్లాడతారు అనుకోండి విసుకు ఉంటుంది ఆయనకి అందుకని ఆయన సంఘానికి దూరంగా ఉంటాడు నాకు వద్దు వీళ్ళందరూ నాకు కొద్దు వీళ్ళందరూ అని ఏకాంతంలో ఉంటారు అసలు ఇంకా మహాత్ములు సంఘము తుంపి నిస్సంగులుగా ఉంటారు చంద్రశేఖర్ ఇంద్ర సరస్వతి మహాస్వామి గారు ఎదురుగుండా ఉన్న వాళ్ళతో మాట్లాడుతూ జనంలో ఉండేవారు ఎంత ఆశ్చర్యం అలా ఉండగలరు మహాపురుషుడు కాబట్టి వారికి సుఖము నుంపి వెంటర్వాత ఉండనీ ఉండదు వారికి ఎప్పుడు ఏకాంతం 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 అంటే ఏది ఒక్కటే ఉందో ఆ ఒక్కటిగా ఉంటాడు ఆ ఒక్కటిగా ఉన్నది ఆత్మ దాని ఒక్కటిగా ఉంటాడు అందుకే రామకృష్ణ పరమహంస లోకంలో ఎంగిలికానికి ఒక్కటే ఉంది అనేవారు ఏది అంటే ఆత్మ ఒక్కటే ఎందుకంటే మిగిలినవి ఏవైనా ఏమైనా వర్ణించాను నేను చంద్రబింబాన్ని వర్ణిస్తే నా నుంచి వర్ణింపబడింది కాబట్టి నానికి ఎంగిలి చంద్రబింబానికి తగిలినట్టే చంద్రుడి గురించి వర్ణిస్తే చంద్రుడు ఎంగిలి అయ్యాడు సూర్యుడి గురించి వర్ణిస్తే సూర్యుడు ఎంగిలి అయ్యాడు ఆత్మని చెప్పడం కుదరదు ఎటో వాచో నివత్సంతి అప్రాప్య మనసా సహ ఇక మనసు వాక్కు ఎక్కడ చెప్పలేక అనుభవంలోకి మాత్రమే వస్తుంది అటువంటి ఇవ్వగలిగిన వారెవరో అటువంటి సుఖం ఇవ్వగలిగిన వారెవరో అటువంటి భాగ్యాన్ని జీవితంలో భగవద్పత్తితో హాయిగా ఎప్పుడు ఏదో భగవంతుడి గురించి ఆలోచిస్తూ చదువుకుంటూ జటం చేసుకుంటూ స్మరిస్తూ ధ్యానం చేస్తూ పరవశించి పోతామని ఏకాంతం కోరుకోగలిగినటువంటి స్థితికి ఎవటగలిగితే వారు ధన్యాత్మడు సుఖ దుఃఖముల ఎందు సమస్థితిలో నిలబడగలిగితే వాడు ధన్యాత్మడు అది ఇవ్వగలిగిన వాడు శంభుమూర్తి విశ్వనాథుడు కాబట్టి సతాంభు గంగా శంభు సేవనం గంగా స్నానము శంభు సేవనము ఇవి నాలుగు అంత గొప్పవి మంచిదేనండి కాశ్యాం వాస అంటున్నారు కదా కాశీపట్టణంలో ఉండడమే అంత గొప్పది ఇందుకైంది